హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చాక్లెట్లు అయితే తయారు చేసుకోబోతున్నాం. అది కూడా ఇంకోటి ఏంటంటే బయట కొనుక్కోవాలంటే ఎలా తయారు చేస్తారు ఏంటి అనేది ఉంటుంది కదా, అదేమీ లేకుండా పిల్లలకు కూడా హెల్తీగా ఇవ్వచ్చు. అది ఎలానో మొత్తం కూడా ప్రాసెస్ అంతా చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతాయి. చిన్న కడాయి పెట్టుకొని ఇక్కడ బాదాన్ని అయితే వేయించుకుంటున్నాము. కొంచెం పచ్చిగా పోయేంత వరకు కూడా ఒక 3 నిమిషాలు అలా వేయించుకొని వీటిని సన్నగా కట్ చేసి తీసుకోవాలి. బాదం అలానే జీడిపప్పు పిస్తా కూడా తీసుకోండి, వాటిని వేయించాల్సిన అవసరం లేదు. మూడింటిని కట్ చేసుకొని ఒక 2 స్పూన్లు అయ్యేటట్టు రెడీగా పెట్టుకోండి. ఇలా గిన్నెలోకి ఒక పావు లీటర్ వాటర్ పోసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టు బాగా బాయిల్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా బాయిల్ చేసుకున్న ఈ వాటర్లో ఇలా ఒక గాజు బౌల్ అయితే పెట్టుకోవాలి. అది కూడా వాటర్కి దానికి గ్యాప్ ఉండేటట్టు చూసి తీసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు దీంట్లోకి 4 స్పూన్లు కోకో పౌడర్ అయితే తీసుకుంటున్నాము. ఈ కోకో పౌడర్ కూడా మనకి బయట మార్కెట్లో దొరుకుతుంది, తెచ్చుకొని ఇలా తయారు చేసుకోండి. ఇదే ప్రాసెస్లో ఫాలో అవ్వండి, మీకు కూడా సింపుల్గా వచ్చేస్తుంది. ఇప్పుడు దీంట్లోకి బటర్ అయితే 3 స్పూన్లు తీసుకుంటున్నాము. ఇలా బటర్ తీసుకోవటం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట చాక్లెట్ తినేటప్పుడు కూడా. ఇప్పుడు దీన్ని ఒక్కసారి అలాగా కలిపేసుకొని దీంట్లోకి వెనిలా ఎసెన్స్ ఒక 2 డ్రాప్స్ వేసుకొని ఇక్కడ నుంచి స్పూన్తో కలుపుకుంటూ ఉంటే అది మంచిగా స్మూత్గా లిక్విడ్గా రెడీ అయిపోతుంది. కింద వాటర్ వేడికి ఇక్కడ పాలపొడి 1 స్పూన్ తీసుకుంటున్నాము. ఇలా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ పాలపొడి వల్ల కూడా టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ బెల్లం కూడా తురిమి తీసుకుంటున్నాము. ఒక 5 స్పూన్లు అయితే స్వీట్ కోసం తీసుకుంటున్నాము. 5 స్పూన్లు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇలా వేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి, అప్పుడే బాగా స్మూత్గా వస్తుంది అనమాట. చూసారు కదా, ఈ ప్రాసెస్లోకి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి బాదాన్ని, పిస్తాన్ని అలానే జీడిపప్పుని ఇలా సన్నగా కట్ చేసుకొని 2 స్పూన్లు అయితే వేసుకొని ఇవి కలిసేటట్టు బాగా కలిపేసుకోవాలి. ఒకసారి ఇలా రెడీ అయింది. ఈ చాక్లెట్ మోడ్లోకి వేసేసుకోవాలి. ఇవి కూడా ఆన్లైన్లో అయితే దొరుకుతాయి అన్నమాట. ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ ఆన్లైన్లో ఇలా చాక్లెట్ మోడ్స్ అనేది ఆర్డర్ పెట్టుకుంటే మనం ఇంట్లో చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు అన్నమాట. అది కూడా ఫస్ట్ టైం అన్నయ్య అయితే తయారు చేయటం జరిగింది. చాలా చాలా బాగుందన్నమాట. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత టేస్ట్ వస్తుందని అయితే. నిజానికి Chocolates అంటే నాకైతే చాలా ఇష్టం అన్నమాట. మనం తయారు చేస్తే ఆ ప్రాసెస్లో అంత టేస్ట్ వస్తుందా అని నేను అయితే అనుకున్నాను, కానీ బయట టేస్ట్ కంటే కూడా చాలా బాగా నచ్చింది ఈ ప్రాసెస్లో తయారు చేస్తే. ఇప్పుడు ఇలా అలూమినియం పాలింగ్ కవర్ ఉంటుంది కదా, ఇది ఇలా పెట్టేసుకొని నీట్గా ఫ్రిజర్లో పెట్టేసుకొని ఒక నైట్ మొత్తం ఉంచేసుకున్నామంటే కరెక్ట్గా అవి సెట్ అయిపోతాయి అన్నమాట. చూసారా, ఓపెన్ చేసాము, ఎలా ఉన్నా ఎలా వస్తాయి అనేది కూడా ఇప్పుడు మొత్తం కూడా చూసేయండి. అలా ఓపెన్ చేసేస్తే పైకి అలా లెగ్స్ వచ్చేస్తాయి అన్నమాట. చూసారా, ఏదైనా సర్ప్రైజ్గా అది కూడా అంత టేస్టీగా ఫీల్ అయ్యాను అంటే అది ఇదే అన్నమాట. అంత బాగా నచ్చాయి. నిజానికి చాక్లెట్ ఇష్టం అని చెప్పటం కాదు, కానీ చాలా టేస్టీగా వచ్చాయన్నమాట.
లోపల నట్స్ ఉన్నాయి కదా, అవి మధ్య మధ్యలో తగులుతూ భలే టేస్ట్ ఉన్నాయన్నమాట. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఒకవేళ రాలేదంటే మళ్ళీ ట్రై చేయండి, ఖచ్చితంగా వస్తాయి. పిల్లలకైతే ఇలా తయారు చేస్తామండి, చాలా ఎంజాయ్ చేస్తారు. బయట కొనివ్వకుండానే చాలా చాలా బాగుంటాయి.